నేను దగ్గర దగ్గర ఇరవై రోజులు అయిపోయింది పొలంలోకి వచ్చి. సో ఇరవై రోజుల తర్వాత చూస్తే అసలు చాలా హైట్ అయిపోయినాయి మొక్కలు. ఏంటంటే వారాన్ని వారానికి చాలా చేంజెస్ ఉంటాయి అరటి మొక్కల్లో. సో ఎక్కడ కూడా నాకేం ప్రాబ్లం అనిపించట్లేదు. ఇది అంతకుముందు జింకలు తిన్నాయి, ఇవి కూడా బాగానే వచ్చేసినాయి చూడండి పైన. సో జింకలకి అయితే కింద వేసాను చూడండి ఇక్కడ. నన్ను చూస్తున్న మీ అందరూ నమస్కారం అండి. సో నేను మా పొలం చూసి ఇరవై రోజులు అయిపోయింది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. మా ఊరు అనమాట సింధనూరు. సో మా నేటివ్ అయితే అదే. అండ్ అక్కడి నుండి తర్వాత బళ్ళారి ఫ్రెండ్స్ మీటప్. సో చాలా బాగా ఎంజాయ్ చేశాను చాలా సంవత్సరాల తర్వాత మా ఊర్లో జనంతో కానీ లేదా నా డిగ్రీ క్లాస్మేట్స్తో కానీ. సో మళ్ళీ దాని తర్వాత బ్యాక్ టు ఫామ్ అనమాట. సో మీరు లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు, మన అరటి తోటకి వంద రోజుల తర్వాత రెండోసారి మొదల మందు అయితే వేసాము. సో ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. దాని తర్వాత మళ్ళీ ఒక టెన్ డేస్కి అలాగే మళ్ళీ మొదలు నీళ్ళు అయితే పోయిపించారన్నమాట. అంటే అంతకుముందు ఇంకా చిన్న మొక్కలు ఉన్నాయి, సో అన్నిటికి కూడా మళ్ళీ నీళ్ళు పోయిపించారన్నమాట. Twenty four twenty four and అలానే యూరియా, సో ఇవి కలిపి పోయించారు. అండ్ దాని తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. ఫోర్ మంత్స్ టెన్ డేస్ ఏమో కంప్లీట్ అయిపోయింది. ఇంకా రేపో ఎల్లుండో మేమైతే మూడోసారి మొదల మందు అయితే వేసేసి సో ఇంకా టిల్లర్ అయితే వేయించేస్తాము, బెడ్ కట్ ఇచ్చేస్తాము. సో అంతా కూడా నేను తర్వాత వీడియోలు చూపిస్తాను ఆ బెడ్ కట్ ఇచ్చేది అనేది. ఇప్పుడు ఫోర్ మంత్స్ తర్వాత four months ten ten days తర్వాత మన తోట ఎలా ఉంది అంటే ఆల్మోస్ట్ వన్ థర్టీ డేస్ అనుకోండి. సో వన్ థర్టీ డేస్ తర్వాత మన పొలం ఎలా ఉందో ఈ వీడియోలో నేను చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో ఇవి చూస్తున్నారు కదండి, ఇవి హంస మొక్కలు అనమాట. ఇవి నేను తణుకు నుంచి విత్తనాలు తీసుకొచ్చి ఇక్కడైతే వేశాను. కేజీ థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఎంతో తీసుకున్నారు, కేజీన్నర అనుకుంటా, కేజీన్నర ట్వెల్వ్ హండ్రెడ్ ఎంతో తీసుకున్నట్టున్నారు, సరిగ్గా గుర్తులేదు. సో ఇవైతే మేము బార్డర్స్లో వేసాము చూడండి, ఇలా ఇలా సోలార్ పక్కన ఇలా బార్డర్స్లో వేసాము. ఎందుకు వేసామంటే సో ఇంకా ఫ్యూచర్లో ఇటు సైడ్ ఇంకా మన ఇది పెద్ద ఏగుంది, ఇంకా కరెక్ట్ ఆగస్టు ఆ టైంలో గాలి ఎక్కువ వస్తూ ఉంటాయి, అందుట్లో ఇది అడవి కూడా కాబట్టి సో ఎక్కువ గాలులు వస్తూ ఉంటాయి. ఇదేంటంటే ఇది ఇది అరటి మొక్క చాలా హైట్ గ్రో అవుతుంది. సో ఇంకా నాకు తెలిసి ఇది ఇంకొక టూ త్రీ మంత్స్కి ఈ అరటి మొక్క హైట్కి వచ్చేస్తుంది. సో ఇది గ్రో అయ్యేలోకి ఇది ఇంకా హైట్ గ్రో అవుతుంది అనమాట. సో గాలి ఏమైనా వచ్చినా ఆపుతుంది అని చెప్పేసి మేమైతే ఈ మొక్కలు అయితే వేసాం అనమాట. సో ఇవి ఆంధ్రాలో ఎక్కువ శాతం తమలపాకు పాకించడానికి వేస్తారంట ఈ మొక్కల్ని. అండ్ ఇదంతా మొత్తం ఇంకా అడవి ఉంది కదా, అడవి వైపున అండ్ అటువైపున మొత్తం అలా అయితే వేసాం అనమాట.
సో చూడండి, ఇది ఫోర్ మంత్స్ తర్వాత. అంతకుముందు ఇవన్నీ చాలా చిన్న మొక్కలు. సో లాస్ట్ టైం మనం మొదల మందు వేసాం కదా, కోడిపెంటతో సహా వేసాం కదా, సో బాగా గ్రో అయినాయి. సో ఆ స్టెమ్ చూడండి ఎంత లావు ఉందో. ఆ లావు వస్తే చాలా బాగుంటుందన్నమాట. మనకి తొందరగా గాలి వేసినా సరే మొక్క అంత తొందరగా పడదు. అండ్ ఎక్కడ కూడా మనకి ఈ సుడి ఇది ఉంటుంది కదా, దీన్ని సుడి అంటారు. సో ఇది ఇది ఒక్కోసారి అటు ఇటు తిరిగిపోద్ది, అలా ఏం తిరగకుండా స్ట్రైట్గా చూడండి ఎలా ఎలా వస్తుందో చూడండి స్ట్రైట్గా. ఇప్పటి వరకు మేము సుడిలో కూడా అసలు నీళ్ళైతే పోయించలేదు. ఇప్పటి వరకు ప్రస్తుతానికి అయితే ఏం ప్రాబ్లం రాలేదు, ఇక ముందు కూడా రాకూడదనే కోరుకుంటున్నాం. మీరు చూసుకుంటే మీకు అర్థమైపోద్ది ఎవరైనా అరటి తోట వేస్తే. యాక్చువల్లీ గాలులు లేకపోతే ఇంకా బాగుంటుందండి, ఎందుకంటే ఈ ఆకులు ఉన్నాయి కదా. సో ఆకులు అయితే ఇలా చిరక్కుండా ఉంటుంటే ఇంకా చాలా బాగా వచ్చేది మొక్క అనేది, ఎందుకంటే ఆకే మెయిన్ ఈ మొక్కలకి. సో అసలు ఇది చూడండి స్టెమ్ ఎంతలా ఉందో. ఇలా వస్తే ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఎంత గట్టిగా ఉందంటే అంత గట్టిగా ఉందండి ఇది. అండ్ అలానే గట్టు ఉంది కదండి, గట్టు మొత్తం లాస్ట్ వరకు కూడా ములగ చెట్టు అయితే పెట్టాము. సో ఎంత కూడా మునగ చెట్లు అనమాట. ఇవి కూడా నేను ఆంధ్ర నుంచి తీసుకొచ్చాను విత్తనాలు, హైబ్రిడ్ అనమాట. సో మనకి ఎలాగూ త్రీ ఇయర్స్ టైం ఉంది. సో దానికి ఇంకా వేరే ఇవి అప్పటికి ఇంకా చాలా గ్రో అయ్యి చాలా కాయలు అయితే కాస్తాయి అనమాట. సో మనం కావాలంటే ఇవి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ప్రస్తుతానికైతే ఏ ప్రాబ్లం లేకుండా అంతా కూడా బాగుందన్నమాట. మనం సెకండ్ టైం మందు వేసినప్పుడు చాలా చాలా మంచిగా గ్రో అయినాయి. అసలు ఒక్కొక్క మొక్క చూస్తుంటే చాలా హైట్ అయినాయి. కోడి ఎరువు అనేది చాలా బాగా పనిచేస్తుందండి అరటి తోటకి. మధ్యలో ఇవన్నీ కూడా చాలా చిన్న మొక్కలు ఉండేవి, ఇవి కూడా ఒక లెవెల్లోకి వచ్చేసినాయి ఆల్మోస్ట్. అక్కడక్కడ ఎక్కడో ఒకటో రెండు ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే మనం సెకండ్ టైం థర్డ్ టైం వేసుకున్నాం అనమాట. So one month easy gap ఉంటుంది వాటికి వీటికి, one one months two months అలాగే డిఫరెంట్ డిఫరెంట్ గ్యాప్ ఉంది. కానీ మ్యాక్సిమం ఒకే సైజులో ఉంటాయి. సెవెంటీ పర్సెంట్ తోట ఒకటే ఇదిలో ఉంది, అక్కడక్కడ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయన్నమాట. అండ్ మధ్యలో నేను ఊరు వెళ్ళేటప్పుడు ఇవన్నీ చిన్న చిన్నవి ఉండేవి. ఇవి ఇప్పుడైతే ఏకంగా పాదు కాసి మొత్తం కాయలే కాసేస్తున్నాయి, ఆనపకాయలు అనమాట. సో చూడండి సొరకాయ ఇది.
సొరకాయలు ఇదంతా కూడా సొరకాయ పెట్టారు అన్నమాట. అంటే గట్టు డౌన్లో ఇదంతా పెట్టారు. ఇవన్నీ ఆల్రెడీ కా కాయలు కాస్తున్నాయి. ఇవి మన ఇంట్లో వరకే అండి, ఇంట్లోకి అండ్ మనకు తెలిసిన వాళ్ళందరికీ ఇస్తూ ఉంటాం అనమాట. అండ్ నాది ఇంకో సజెషన్ ఏంటంటే, ఇలా పాదుల దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే పాములు అవి కూడా ఉండొచ్చు కింద. సో ఈ పాదేమో రౌండ్ అనమాట, రౌండ్ ఆనపకాయలు ఉంటాయి కదా, సో అవి. సో ఇది రౌండ్ ఆనపకాయ చూడండి ఎంత బుడ్డితో పిండి. సో వంకాయ మొక్కలు కూడా వేశారు చూడండి, వంకాయలు కూడా కాస్తున్నాయి ఇదిగోండి. సో చూడండి టొమాటోస్, ఇవన్నీ కూడా మన ఇంట్లో వాడుకోవడానికి ఇంకా మనకు తెలిసిన వాళ్ళకి ఇవ్వడానికి అనమాట. సో సో ఏంటంటే ఒక లైన్ అలా వేశారనమాట. అదొక ఇది ఒక రెండు లైన్లు, వంగ మొక్కలు ఒక రెండు లైన్లు అలా వేసేసరికి మన ఇంట్లో వరకు అండ్ మనం తెలిసిన వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పేసి వేసాము. సో చూడండి ఇవన్నీ కూడా ఇంకా ఎక్కువ బెండకాయలు కూడా కాసేస్తున్నాయి ఇక్కడ. కాకపోతే స్టార్టింగ్లోనే ఏదో ప్రాబ్లం వచ్చి పోయినాయి ఇవి. అంటే పురుగు మందు కొట్టినప్పుడు దీని మీద పడినాయి ఏమో పడినాయి, కానీ అయినా సరే కాయలు చూడండి ఎలా కాస్తున్నాయో ఇంత చిన్న మొక్కలకి. సో చూడండి ప్రస్తుతానికైతే ఇలా ఉంది. ఈ మధ్యలో కలుపు వచ్చింది. ఇప్పుడు మనం ఇది వేపిస్తాం కదా, టిల్లర్ వేపిస్తాం కదా, సో ఇదంతా కవర్ అయిపోద్ది అనమాట. దాని మీద మనం టిల్లర్ వేయించినప్పుడు ఏంటంటే ఈ హైట్కి వచ్చేస్తుంది మట్టి, ఆల్మోస్ట్ ఒక అడుగు పై ఇంత హైట్లోకి మట్టి వచ్చేస్తుంది. ఈ చుట్టూరు ఇక్కడి నుంచి మధ్యలో వేస్తాడు, ఇప్పుడు ఇక్కడి నుంచి ఉంది కదా, సో ఇక్కడి నుంచి అంత హైట్లోకి మట్టి వెళ్ళిపోద్ది అనమాట. అది వేసేటప్పుడు చూపిస్తాను నేను. సో అందుకే ఇంకా కలుపుకి ఇంకేం మందు ఏం కొట్టించలేదు, ఇంకో టూ డేస్లో అది రా వేయించేస్తాను అనమాట టిల్లర్. సో ఈ మొక్కలు అవి చూసారు కదా, ప్రజెంట్ అయితే ఇలా ఉంది మన తోట. సో చూడండి ఇదంతా కూడా చుక్కకూర, ఇదంతా నాటు కొత్తిమీర అండి, కానీ భలే ఉంటుంది అసలు ఈ స్మెల్ అయితే. ఇదంతా కూడా నాటు నాటు కొత్తిమీర అండ్ ఇదంతా కూడా పాలకూర అక్కడ.
ఇదంతా మిరపనారు. ఫస్ట్లో స్టార్టింగ్లో వేశారు కానీ అవి మనం మందు కొట్టినప్పుడు పోయినాయి, అందుకే మళ్ళీ వేశారు. ఇవి కొంచెం పెద్ద అయిన తర్వాత పెట్టేస్తాము. సో మీ అందరూ తెలిసే ఉంటుంది, అరటి తోటలోకి వస్తే బట్టలు అనేవి నాశనం అయిపోతాయి అన్నమాట. అందుకే ఒక రెండు మూడు షర్ట్స్ అయితే పెట్టుకోండి. షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ సపరేట్ పెట్టుకోండి అనమాట తోటలోకి వచ్చినప్పుడు. సో మీరు నా వీడియోస్లో చూసి ఉంటారు, మ్యాక్సిమం నాకు ఇదే షర్ట్ మీద ఎక్కువ వీడియోస్ ఉంటాయి. సో అదనమాట. సో రిపీటెడ్గా అవే వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఏ డ్రెస్ వేసుకొచ్చినా సరే నాశనం అయిపోద్ది అరటి తోటలో. జస్ట్ ఇలా టచ్ అయినా సరే ఆకు చూడండి, ఇలా ఆకు టచ్ అయినా సరే నాశనం అయిపోద్ది, కర్రలాంటి పోతాయి అనమాట. సో అది యా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. సో టిల్లర్ వేసేది మాత్రం అది కంపల్సరీ చూడండి, ఎందుకంటే మీకు ఐడియా వస్తుంది ఎలా వేయించుకోవాలి ఏంటి బెడ్ అనేది. సో అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఏ విధంగా ఉన్నా సరే కమెంట్ చేయండి, నేను దాన్ని రిప్లై చేస్తాను. Thank you so much for watching. నాలుగు నెలల తర్వాత మన తోట ఇలా ఉందన్నమాట. Thank you.